హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's kitchen and vlogs. Mysore బోండాలని ఎప్పుడు మైదా పిండితోనే కాకుండా గోధుమ పిండితో కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మైదా పిండి అంతగా హెల్త్కి మంచిది కాదు కదండి. గోధుమ పిండితో ఈ విధంగా తయారు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా ఏ చట్నీ అయినా కూడా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు జల్లించిన గోధుమ పిండిని తీసుకోండి. ఇందులో అదే కప్పుతోటి 1 కప్పు వరకు పుల్లటి పెరుగును తీసుకోండి. గడ్డ పెరుగులాగుండేటట్టు చూసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని, 1 టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. మొత్తం కలిసేటట్టు బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కొంచెం గట్టి కన్సిస్టెన్సీ ఉండేటట్టే పిండిని కలుపుకోవాలి. bonda పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. గోధుమ పిండి వీడియోలో చూపిస్తుండగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాని కూడా వేసుకోండి. ఇలా వంట సోడా వేసుకున్న తర్వాత పిండిని మరొక 5 నిమిషాల పాటు చేతితోటి వీడియోలో చూపిస్తున్నట్టు బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేయడం వలన పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి బాగా ఫామ్ అవుతాయి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసరికి వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత చూడండి, పిండి అనేది ఈ విధంగా మనకి సెట్ అయిపోయింది. దీన్ని మళ్ళీ తిరిగి కలపకూడదండి. ఇదే విధంగా బోండాల్లాగా వేసుకోవడమే. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మైసూర్ బోండాలను వేసుకోవడమే. ఆయిల్కి సరిపడా బోండాలను వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ బోండాలని ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ మైసూర్ బోండాలు బయట కొనుక్కున్నట్లే కావాలనుకుంటే ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని యూజ్ చేయండి. నేను హెల్తీగా ప్రిపేర్ చేయాలనుకున్నాను కాబట్టి గోధుమ పిండిని యూజ్ చేశాను. మీరు మైదా పిండి సేమ్ అదే కొలతలతోటి కూడా చేయొచ్చు. 2 కప్పుల గోధుమ పిండికి బదులు 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకొని నైట్ టైమే బ్యాటర్ని కలుపుకొని మార్నింగ్ లేచిన తర్వాత బోండాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ పిండికి అయినట్లయితే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా బోండాలను వేసుకోవచ్చు.
ఈ మైసూర్ బోండాలు ఈవెన్గా ఫ్రై అయ్యి లోపల వరకు కుక్ అవ్వాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతోటి ఈవెన్గా రొటేట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా కుక్ అవుతాయి. లోపల పిండి పచ్చిదనం అనేది లేకుండా చక్కగా ఉడుకుతాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చూశారు కదా, గోధుమ పిండితోటి మైసూర్ బోండాలు కేవలం 15 నిమిషాల్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిన చట్నీతోటి దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. నేను ప్రిపేర్ చేసిన ఈ మైసూర్ బోండాల వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's Kitchen and Vlogs. Thank you for watching.